బాగి, అమర్, చిత్ర, వినోద్ అందరూ కలిసి బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి వెళ్తారు. బాగి కాంపిటీషన్కి వెళ్ళిన పిల్లలపైన టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇక కాంపిటీషన్కి వెళ్ళే ముందే అమర్ని ఇలా అడుగుతూ ఉంటుంది బాగి, మనందరం కాంపిటీషన్కి వెళ్ళిపోతే పిల్లలు ఒంటరిగా ఉంటారు కదండి అని అడుగుతుండగా, పిల్లలు ఒంటరిగా ఎందుకుంటారు, మనోహరి వాళ్ళకి కాపలాగా ఉంటుంది అని అమర్ దొంగ చేతికి తాళాలు అందించినట్టు పిల్లల్ని కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేసిన మనోహరికి బుద్ధొచ్చేలా పిల్లల బాధ్యతని మనోహరికే అప్పగిస్తాడు అమర్. మనోహరి రన్వీర్ ఎక్కడా పిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తాడేమో అని టెన్షన్తో ఇంటి ముందు అటు ఇటు తిరుగుతూ ఉండగా అప్పుడే రెడ్ కలర్ కార్లో తన మనుషులతో రన్వీర్ అమర్ ఇంటి ముందుకు వచ్చి ఆగుతాడు. మనోహరికి కాల్ చేసి, నా మనుషులతో సహా నేను ఇక్కడికి వచ్చేసాను మనోహరి అని చెప్పి మనోహరి మాట కూడా వినకుండా వెళ్ళరా, వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకురండి, ఎవరైనా అడ్డొచ్చినా చంపి పడేయండి అని ఆర్డర్ వేస్తాడు రన్వీర్. ఇక రన్వీర్ తన మాటలని పట్టించుకోకపోవడంతో లోపలికి పరిగెట్టి మనోహరి గట్టిగా డోర్ క్లోజ్ చేస్తుంది. పిల్లలు నలుగురు కూడా రౌడీలు రావడంతో తలా ఒక చోట దాక్కుంటూ ఉంటారు. కబోర్డ్స్లలో, కర్టెన్స్ వెనకాల దాక్కుంటూ ఉంటారు పిల్లలు నలుగురు. మరోవైపు కాంపిటీషన్లో పాల్గొంటూ ఉంటారు బాగి, అమర్. ఇక రన్వీర్ పిల్లల్ని తీసుకెళ్ళగలడా? మనోహరి కాపాడి అమర్కి తన మొహం చూపించుకోగలుగుతుందా? లేదంటే రన్వీర్ పిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తాడా? అమర్ ప్లాన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.